వండుకునేవాడికి ఒక కూర అయితే అడుక్కునేవాడికి 16 రకాల కూరలని యూట్యూబ్ పుణ్యమా అని కొత్త కొత్త వంటలన్నీ తెలుస్తున్నాయి నాకు. ఈ ఎలక్కాయలు ఎప్పటివి అనుకున్నారు? వినాయక చవితి అప్పటివి. వినాయక చవితి అప్పుడు చెప్పారు మా అపార్ట్మెంట్లో ఆంటీ నాకు, ఎలక్కాయతో పచ్చడి చేయొచ్చమ్మాయి చాలా బాగుంటుంది అని. వినాయక చవితి అయిపోగానే ఆంటీ వాళ్ళు ట్రిప్కి వెళ్ళారు. అప్పటి నుంచి నేను వాటిని ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి ఇవాళ ముహూర్తం కుదిరింది వాటికి పచ్చడి చేయడానికి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో కారానికి తగినన్ని ఎండుమిర్చి వేసి ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్ల వరకు మినపప్పు అలాగే శనగపప్పు వేసి అవి కూడా ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకొని అదే ప్యాన్లో 1.5 స్పూన్ల వరకు ధనియాలు అలాగే 1 స్పూన్ జీలకర్ర, ఆవాలు అలాగే కొన్ని మెంతులు వేసి ఫ్రై చేసి అన్నీ కలిపి కళ్ళుప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని తర్వాత velakkaya గుజ్జు అలాగే చింతపండు కూడా వేసి కచ్చాపచ్చా మిక్సీ పట్టేసుకొని పోపు వేసేసుకోవడమే. ఆంటీ ఆధ్వర్యంలో నేను చేసిన పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది అన్నంలోకి టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది.